శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు ఎలా ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క జనవరి మాసంలో సజావుగా సాగేటువంటి పనులే ఉంటాయి. వీరి గతంలో ఉన్నటువంటి అనుభవాలు విద్యార్థులు గృహిణుల విషయంలో తప్ప, ఎందుకంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ నో లాస్ నో ప్రాఫిట్గానే ఉన్నారు. అంత అద్భుతంగా ఏముండదు, అలా అని అంత తక్కువగా కూడా ఏముండదు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. కానీ ఉద్యోగస్తులు, అలాగే వ్యాపారస్తులు, అలాగే సినీ రాజకీయ రంగాల వారు, వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ విషయంలో వస్తే కనుక చాలా అద్భుతమైనటువంటి విషయం మీ దగ్గర జరిగినా మీరు మాత్రం ఆహా అలాగా అన్నట్టుగానే ఉంటారు. మీరు గతంలో ఏవైతే అనుకున్నారో, మీరు గతంలో వేటి గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ పనులే ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. పెద్ద ఆశ్చర్యకరమైనటువంటిది ఏమిటి, నేను అనుకున్నదే కదా. ఉద్యోగంలో అనుకున్నట్టయితే మీకు ప్రమోషన్ వస్తుంది, లేదా ఏదైనా ఇంక్రిమెంట్స్ వస్తాయి. కానీ మీరంతగా ఏమి తృప్తిగా ఉండరు. ఎందుకు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది అనేటువంటి ధోరణి మీకు ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు సంబంధించిన విషయానికి వస్తే వ్యాపార స్థలంలో రోజు రకరకాలైనటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తి రావడం అనేటువంటిది ఉండదు, ఒక మనిషితో కాంటాక్ట్ ఉండదు, చాలామంది వస్తూ ఉంటారు. అందులో ఎవరైనా మీకు చాలా మంచి విషయం చెప్పినా, అలా అని మీకు మంచి డీల్ వచ్చినా, మంచి వ్యాపారంలో మంచి లాభం వచ్చినా అంత సుముఖతగా ఉండరు మీరు. ఎందుకు అంటే అదొక రకమైనటువంటి వైరాగ్య ధోరణి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారందరూ కూడా ఆంజనేయ స్వామి యొక్క ఉపాసన చేయడం చాలా చాలా మంచిది. ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి సినీ రాజకీయ రంగాల వారి విషయానికి వస్తే గనక ఏదైనా ఒక పని కోసమని మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ పని జరగడానికని కొంత అనుభవపూర్వకంగా ఉన్న జరిగినటువంటి విషయాల్ని పరిగణలోకి తీసుకోవాలి. అలాగే కొన్ని రకాలైనటువంటి రెమెడీస్ చేయడం కూడా మంచిది. అంటే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి ఎలా ఉంటుంది అని అంటే అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయాల్సింది కాకుండా ఉండడానికి ఎవరో ఒక కారణం కావచ్చు. కాబట్టి మీరు చేసేటువంటి రెమెడీస్ చాలా చాలా సహాయపడతాయి. నేను చెప్పేటువంటి ఈ రెమెడీ ప్రత్యేకంగా ఈ సినీ రాజకీయ రంగాల వారు కానీ, కోర్టు వ్యవహారాల్లో తిరుగుతున్నటువంటి వారు కానీ ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. ఆడవారికైతే అంత జరగపోవచ్చు, మగవారికైతే ఈ ఇరవై ఒక్క రోజుల కంటిన్యూటీ పని చేయొచ్చు. ఏమిటి అంటే రోజు ఉదయాన్నే మీరు ఒక టైం పెట్టుకోండి. మీరు ఐదింటికి లేస్తారా ఆరింటికి లేస్తారా తెలియదు. ఒక జత బట్టలు పెట్టుకోండి. ఆ జత బట్టలు ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరు చేసేటువంటి ఆ పూజాక్రతువుకే వాడుకోవాలి. ఉదయాన్నే లేచి ఆ దుస్తులు వేసి స్నానం చేసి దుస్తులు వేసుకొని దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి.
మీరు లేచినప్పటి నుంచి గుడికి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేసేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరితో కూడా మాట్లాడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడొద్దు. మాట్లాడితే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాలి. అలా మీరు ప్రారంభించి దేవాలయానికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసిన తర్వాతకి, ఇది ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. తర్వాతకి ఎవరితోనో మాట్లాడండి. ఒకవేళ ఎవరన్నా ఏమయ్యా పిలుస్తున్నా పలకవేంటిందా పిలుస్తున్నా అంటే, అయ్యా నేను ఈ రెమెడీ చేస్తున్నాను అందుకనే మాట్లాడట్లేదు అని చెప్పండి. అలా ఇరవై ఒక్క రోజుల పాటు ప్రదక్షిణ చేస్తూ, ప్రదక్షిణ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడడం కానీ ఏదైనా మనసులో వేరే తలుచుకోవడం కానీ కాకుండా స్వామివారిని తలుచుకుంటూ ఆ ప్రదక్షిణాలు ఎన్ని చేస్తున్నారో కౌంట్ చేసుకుంటూ మీ మనసున ఉన్న కోరికని మధ్య మధ్యలో స్మరిస్తూ ఉండండి. దానివల్ల ఖచ్చితమైనటువంటి మంచి ప్రతిఫలం పొందుతారు. ఇది సినీ రాజకీయ రంగాల్లోనే కాకుండా కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్న వారు కూడా ఖచ్చితంగా పాటించవచ్చు. గోచారరీత్యా ఇప్పుడున్నటువంటి అన్ని విషయాలు కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఎవరైనా ప్రత్యేకంగా ఇంకా వారి జాతకం తెలుసుకోవాలి, ఇంకా ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనేటువంటివి తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీలైతే కింద కనిపించే నెంబర్కి కాల్ చేయొచ్చు. జాతకంలో గ్రహ సంచారంలో ఉండేటువంటి అధికమైనటువంటి మార్పుల వల్ల ఈ రాశి ఫలితాలు కేవలం కొంతమందికి, అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి రాశి ఫలాలు మా డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా మీరు ఎలా చెప్తున్నారండి అని పదే పదే చాలామంది మాకు ఫోన్లు చేసి చెబుతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, తిడుతూ కూడా ఉన్నారు. వాస్తవంగా ఒక మనిషి పుట్టాడు, అతని పేరు కు అనే అక్షరంతో పెట్టాలంటే కుల్లయ్య అని పెట్టారు. అతని జన్మం జన్మనామం తప్ప అతనికి ఏం తెలియదు. అలాంటి వాళ్ళకు ఇది వర్తిస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియదు అనుకున్న వాళ్ళు ఇంకా జాతకం చూయించుకునే పని లేదు. ఎవరన్నా మీ జన్మనామంతో జాతకం చెప్తానన్నా నమ్మకండి, అది ఖచ్చితంగా తప్పు. అలా ఎవ్వరికీ కూడా ఉండదు. మీ డేట్ ఆఫ్ బర్త్ టైం తెలిస్తేనే మీరు జాతకం తెలుసుకోవడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి లక్షణం. ఇంకా ఎలాంటి రెమెడీస్ పాటించాలి, అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక అందరూ కూడా విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్ ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని అరవై పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీ మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది ఐదు వేలు ఆరు వేలు తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.